బాహుబలి సినిమాలో కట్టప్ప గుర్తున్నాడా? అదేనండి తమిళ యాక్టర్ సత్యరాజ్. కట్టప్పగా తెలుగు ప్రేక్షకులకి ఎంతగానో దగ్గరైన సత్యరాజ్కి కొడుకు కూతురున్నారు. కట్టప్ప కొడుకు శిబిరాజ్ తను తమిళ ఇండస్ట్రీలో హీరోగా చేస్తున్నారు. కూతురు దివ్య సత్యరాజ్. దివ్యకి రాజకీయాల్లోకి రావాలని ఇంట్రెస్ట్ ఉండేదట. గత కొద్ది కాలంగా దివ్య రాజకీయాల్లోకి రావాలని ప్రయత్నాలు చేస్తున్నారట. అయితే రీసెంట్గానే దివ్యకి రాజకీయాల్లోకి ప్రవేశించే అవకాశం వచ్చింది. అందుకే రీసెంట్గా దివ్య డిఎంకే పార్టీలో సీఎం స్టాలిన్ గారి చేతుల మీదుగా సభ్యత్వం పుచ్చుకున్నారు. ప్రస్తుతం డిఎంకేలో పలు జిల్లాల్లో కొన్ని శాఖలకు సంబంధించిన నియామకాలు జరిగాయి. అందులో భాగంగానే ఐటీకి సంబంధించిన పదవులు కూడా పూర్తి చేశారట. రీసెంట్గా డిఎంకే పార్టీలో సభ్యత్వం పుచ్చుకున్న దివ్యకు IT విభాగంలో డిప్యూటీ కార్యదర్శిగా దివ్యకు పదవి అప్పగించారు. తక్కువ సమయంలోనే కీలక పదవిని అందుకుంది దివ్య సత్యరాజ్.